భిక్షగాళ్లను, భిక్షగత్తెను రద్దు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక నుంచి భిక్షాటన చేస్తే నేరం. చట్టం చేసి జీవో విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక నుంచి బిచ్చగాళ్ళు, బిచ్చగత్తెలు భిక్షమెత్తకుండా నిషేధం. నిషేధ చట్టం ఇరవై ఇరవై ఐదు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ చట్టానికి నవంబర్ పదిహేనవ తేదీన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఆమోద ముద్ర ఆమోదముద్ర వేయగా, నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఇరవై ఏడవ తేదీన జియో నెంబర్ యాభై ఎనిమిదిని విడుదల చేసిన గవర్నమెంట్ కార్యదర్శి, జస్టిస్ లా డిపార్ట్మెంట్ నుంచి గొట్టపు ప్రతిభ గారు. ఈ చట్ట ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇక నుంచి భిక్షమెత్తడం నేరమని పరిగణింపవలసి వస్తుంది. భిక్షమెత్తడం ఇల్లీగల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.